ఇండియాని గుర్తు రాగానే మనకు గుర్తొచ్చేది ఏంటంటే ఫ్లాగ్. ఫ్లాగ్లో 3 కలర్స్. ఆ 3 కలర్స్ గుర్తు దేనికి? ఒకటి ముస్లిం, హిందూ, క్రిస్టియన్. సో ఇండియాలో PM Modi ఏం చేస్తున్నాడు?
క్రిస్టియన్స్కి, హిందూస్కి, ముస్లిమ్స్కి సరైన న్యాయం చేయట్లేదు. ఓన్లీ హిందూస్ పరంగానే మాట్లాడుతున్నారు, వాళ్ళ పరంగానే పనులు చేసుకుంటూ చర్చించుకుంటూ ముందుకెళ్తున్నాడు, వాళ్ళ గురించే చూస్తున్నాడు ఎంతసేపు. మన క్రిస్టియన్, మన మణిపూర్లో ఒక చిన్న ఇన్సిడెంట్ అయితే ఒక మహిళ పైన, దాని గురించి ఎటువంటి స్పందన లేదు, దాని గురించి ఏ రియాక్షన్ లేదు, ఏమీ పట్టనట్టే ఉన్నాడు అదంతా. సో ముస్లిమ్స్ కూడా ఇప్పుడు కూడా సపోర్టింగ్ లేదు గాంధీ తర్వాత. అసలు ఏం జరుగుతుంది లోకంలో అని అడుగుతున్నాను నేను. అందరికీ సమానంగా న్యాయం జరగాలి అంటే అయోధ్య రోజు మీరు ఇంత స్పెషల్గా ఇలా చేస్తున్నారు, అందరు ప్రమోషన్ చేస్తున్నారు, అందరు మాట్లాడుతున్నారు, ఓకే, నేను తప్పు పట్టట్లేదు. కానీ మన ఇండియా ఒక ఇండియన్గా ఆలోచించాలని అంటున్నాను నేను. ఒక హిందూగా కాకుండా ఒక ఇండియన్గా ఆలోచించాలి, ఒక క్రిస్టియన్గా, ముస్లింగా, ఒక మానవ దృక్పథంతో మనం ముందుకెళ్ళాలి, ఆలోచించాలి. సామ్యం గురించి ఆలోచించండి, పేద ప్రజల గురించి ఆలోచించండి. వాళ్ళ ఓట్లు వేసినందువల్లనే మనం ఆ సీట్లో ఉన్నాం, మనకు ఆ స్థాయి, మన రాజ్యభోగాలు అనుభవిస్తున్నామంటే కారణం పేద ప్రజలే. వాళ్ళని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి పని మీరు చేయాలంటే ఫస్ట్ వాళ్ళని దృష్టిలో పెట్టుకోండి.
ప్రజాస్వామ్యంని మీరు చూడండి. అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, ఆయన వాళ్ళ విలువను మనం పాటించాలి. అందరికీ సరైన న్యాయం జరగాలి. అంతేగాని ఇప్పుడు కొంతమంది అంటున్నారు సనాతన ధర్మం అంటున్నారు. సనాతన ధర్మం కాదు, మనిషిని మనిషిలాగా చూడండి, భౌతికంగా మనిషిని మనిషిలాగా చూడండి. అందరూ మనుషులే. ప్రతి ఒక్కరి కుటుంబం ఉంటుంది, ప్రతి ఒక్కరికి బాధలు ఉంటాయి, ఫీలింగ్స్ ఉంటాయి, ప్రేమ ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఒకరొకరిని వేరు చేయకుండా ఒక ఇండియన్గా ఆలోచించి ముందుకెళ్దాం.
ఇంకోటి, మోడీని ప్రశ్నించకపోతే నేను ఎవరిని ప్రశ్నించాలి? నెలకు 1,00,000 కోట్లు పైన, ప్రతి నెల 1,00,000 కోట్ల పైన అప్పు చేస్తున్న మోడీని మనం ప్రశ్నించడం తప్ప.
8 లక్షల కోట్ల విలువ చేసే వైజాగ్ స్టీల్ ప్లాంట్ని 8,000 కోట్లకే కొందామని చూస్తున్న అదానికి, మోడీకి ప్రశ్నించడం తప్ప. ఒక అయోధ్యతో చేతులు దులుపుకోవడం కాదు. ఇండియా అంటే గుర్తొచ్చేది మూడు, ఒక ఫ్లాగ్, మన ఇండియన్ ఫ్లాగ్, ఆ ఇండియన్ ఫ్లాగ్లో ఒక సింబల్ హిందూ, ముస్లిం, క్రిస్టియన్, అందరికి ఉపయోగకరమైంది, అందరికి నచ్చేది, అందరూ ఒక ఇండియా అంతా సెలబ్రేట్ చేసుకున్న విధంగా ఒక పండగ ఏదైనా చేయండి. గ్లోబల్ పీస్ సెంటర్ని క్రియేట్ చేయండి. ఆ గ్లోబల్ పీస్ సెంటర్లో హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరికీ ఒక అయోధ్యలాగా ఎట్లనో, సో అందరికీ ఇది ఒక గ్లోబల్ పీస్, ఈక్వల్, మనందరం ఈక్వల్ అని చెప్పేలాగా, మనందరం ఈక్వల్ అని చెప్పేలాగా ఒక ఈక్వాలిటీతో, ఒక యూనిటీతో మన ఇండియా అంతా ఉండాలి. సో దయచేసి నేను చెప్పేది మీరు అందరూ అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. కేవలం మన ఇండియాని 3 ట్రిలియన్, 5 ట్రిలియన్, 10 ట్రిలియన్ చేస్తా అని చెప్పిన మన మోడీ గవర్నమెంట్, ఆయన వచ్చిన 10 సంవత్సరాల్లో 1 ట్రిలియన్ కూడా కాదు కదా, జీరోకే పడిపోయింది మొత్తం. ఎటు పోతుంది దేశం? ఎవడు ప్రశ్నించవలేడా? ప్రశ్నించే వాళ్ళ మనం కూడా తొక్కేస్తుంటే సమాజం అసలు ఎటుపోతుంది? వీళ్ళు ఏం చేస్తున్నారు? ఎంతసేపు ఆ వేరే దేశాలకు వెళ్ళి చేతులు కలుపుకోవడం. పేద ప్రజలు ఆయన గెలిపించిన మన ఇండియాలో ఉన్న మనుషులకు ఆయన ఏమైనా సహాయం చేస్తున్నాడా? మొన్న స్కీమ్స్ తెచ్చింది కూడా అన్ని ఫ్రాడ్లే, అన్ని స్కామ్లే. బయట దేశాలకు వెళ్ళి వాళ్ళతో చేతులు కలుపుకుని వాళ్ళతో కూడా ఆ ఒప్పందం కుదుర్చుకొని స్కామ్ చేస్తున్నాడు. ఎంతకాలం మనని మనం మోసం చేసుకుంటాం? మోడీ గవర్నమెంట్ ఎంత మోసం చేస్తుందో తెలుసా మీకు? కేవలం బీజేపీలో PM కుర్చీ అంటే ఒక టూర్ అయిపోయింది, ఒక ఎంజాయ్ అయిపోయింది. వేరే వేరే దేశాలకు వెళ్ళడం, వాళ్ళతో చేతులు కలపడం, వీళ్ళతో చేతులు కలపడం, మనల్ని మోసం చేయడం, మనల్ని కష్టపడడం, మన దగ్గర ఉన్న సంపద అంతా, మనం చేసే కష్టం అంతా వాళ్ళు లాభం లబ్ధి పొందడం, మనకేమో మనం ఇబ్బంది పడుతూనే ఉంటాం జీవితాంతం. ఎంతకాలం ఇట్లా ఉండాలి? ఎంతకాలం ఇట్లా మనం అనుభవిస్తూ దీన్ని భరిస్తూ బాధపడుతూనే ఉంటాం? ఆంధ్రప్రదేశ్కి స్పెషల్ స్టేటస్ ఇస్తా అని చెప్పిన మోడీ అసలు ఇవ్వనే ఇవ్వలేదు. ఎన్ని మోసాలు, ఎన్ని కుట్రలు చేస్తున్నాడు వెనకాల మీకు అసలు తెలుసా? ఎంతసేపు గుళ్ళు చుట్టూ గోపురాలు, వేరే దేశాలు, ఆ బిజినెస్లు ఇవేనా? అంటే మనుషులని మనుషులే పట్టించుకోవడం లేదా? దేశమంతా గర్వపడేలాగా హిందూ, ముస్లిం, క్రిస్టియన్ అందరూ గర్వపడేలాగా ఒక గ్లోబల్ ఒక పీస్ సెంటర్ని నిర్మిస్తే అందరు హ్యాపీగా ఉంటారు కదా, ఒక పండగలా ఉంటుంది కదా. ఎందుకు మన మీద దృష్టి పెట్టట్లేదు? అసలు ఎకనామీ ఎంత దెబ్బతింటుంది, ఎవరెవరు ఎన్ని మోసాలు చేస్తున్నారు మన దేశం పైన, ఎంత హింస పెడుతున్నారు. వర్క్ అంటే వేరే కంపెనీస్ మన ఇండియాకి వచ్చి వర్క్ పేరుతో ఎంత ఇంకా ఇబ్బంది పెడుతున్నారు, అది చూస్తున్నారా మీరు? మన డబ్బుల్ని కూడా డిమానిటైజేషన్ చేశాడు. అప్పుడు ఆ డబ్బులు కూడా మొత్తం అంతా ఎవరి దగ్గర లేకుండా చేసి, అంటే బ్లాక్ మనీ లేకుండా చేస్తా అని చెప్పేసి మన మోడీ ఏం చేస్తా అంటే కొత్త నోట్లతో బ్లాక్ మనీ ఆయన దగ్గర పెట్టుకున్నాడు. మొత్తం ఎవరి దగ్గర లేని బ్లాక్ మనీ అంతా ఇప్పుడు మన మోడీ దగ్గర ఉంది చెప్పాలంటే. అంటే ఎంత మోసం మీద ఎంత మోసం చేస్తున్నాడు. ఆ రోజు ఎంత తిండికి ఎంత ఇబ్బంది పడ్డారో తెలుసా? ప్రతి ఒక్కరు ఉన్న డబ్బులు కూడా మొత్తం కాల్చేసుకున్నారు. వాళ్ళ బాధలు ఎవరు చెప్పుకుంటారు? కొన్ని వేల కోట్లు పెట్టి పటేల్ విగ్రహం కట్టాడు. దానివల్ల ఎవరికి ఉపయోగం? అన్ని కోట్లు పెట్టి ఎవరికి ఉపయోగం? ఉపయోగకరమైన చేయొచ్చు కదా. డబుల్ బెడ్రూమ్ అని చెప్పాడు మోడీ, అది ఇవ్వలేదు. మోడీకి సంబంధించిన స్కీమ్లు ఏవేవో వదిలాడు, అది కూడా ఎవరికి అందలేదు. అసలు దేనికి పెడుతున్నట్టు? అది పెట్టి దాని వెనకాల ఎంత కుట్ర జరుగుతుందో అది ఎవరికి తెలియదు, అది ఎవరు తెలుసుకోలేకపోతున్నారు. మన క్రిస్టియన్స్కి ఒక అమ్మాయికి నగ్నంగా బయట ఊరేగించి ఆయన రేప్ చేసి వాళ్ళ వాళ్ళ ఇంట్లో వాళ్ళ డాడీని తమ్ముడిని చంపేసిన మణిపూర్లో ఒక ఇన్సిడెంట్ చూసాం, అది అందరికీ తెలిసిందే. దానిపైన కూడా ఎటువంటి చర్యలు తీసుకోలేదు, ఎటువంటి స్పందించలేదు. అట్లాంటి వ్యక్తిని మనం ఇంకా ప్రైమ్ మినిస్టర్ని ఎలా చేస్తున్నాం మనం? ఈ వచ్చే నెక్స్ట్ ఎలక్షన్స్లో ఆయన మోడీని ఓడించండి. అలాంటి వాడు దేశ నాయకుడే కాడు. నాయకుడి లక్షణాలు అంటే అవి అసలు కావు. దయచేసి నేను చెప్పేది మీరు అర్థం చేసుకుంటారని చెప్తూ ప్రశ్నించే ప్రజల గొంతుగా మీ Richardson Rayudu. Thank you so much.